హాయ్ అండి, నమస్తే. మీ అను యాదవ్, RAJAHMUNDRY బీసీ స్టేట్ మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు ముఖ్యంగా కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని, మరి RAJAHMUNDRY ప్రజలకు తెలియని విషయాలు కొన్ని తెలియపరచాలని చూస్తూ ఉంటారు, కానీ చెప్పడం కూడా నా బాధ్యత కొంత. ఎందుకంటే ఇటీవల జరిగిన కొన్ని ఇన్సిడెంట్లు మీ అందరితో షేర్ చేసుకోవాలి నేను. ముఖ్యంగా మొన్న రీసెంట్గా ఒక చనిపోయారు ఒక ఆయన. దానికోసం మరి తెలుగుదేశం పరిపాలనలో ఉన్నవారు వైఎస్ఆర్సీపీ మీద బురద జల్లే ప్రయత్నం కొంతమంది చేయడానికి ప్రయత్నిస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు RAJAHMUNDRY వచ్చి మరి కొంతమంది ప్రాణాల్ని బలి తీసుకున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు ఎవరి ప్రాణమైనా ఒకటే, ఉన్నవాడా లేనోడా అనేది కాదు ఇక్కడ ముఖ్యం. ప్రాణం విలువ చాలా ముఖ్యం ఇక్కడ. అక్కడ వైసీపీ వాళ్ళ, ఇక్కడ తెలుగుదేశం వాళ్ళ కాదు, మన RAJAHMUNDRY ప్రజలు ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. మరి మనం ఆదిరెడ్డి భవానీ గారిని ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా మనం ఎంచుకున్నాం. మరి కరోనా టైంలోని ఈ ఎమ్మెల్యే అభ్యర్థి మన భవానీ గారు ఏమైపోయారు? మరి అదే కరోనా టైంలో మరి జక్కంపూడి విజయలక్ష్మి గారు తనయుడు రాజాబాబు, మరి గణేష్ బాబు, వీళ్ళందరూ కూడా RAJAHMUNDRY ప్రజలకి ముఖ్యంగా ఒక మేమున్నాము మా ఇంటి కుటుంబ సభ్యులు అని కరోనా టైంలో వీళ్ళందరికీ కూడా ఆక్సిజన్ అందే అనే ప్రయత్నం చేశారు ప్రతి ఒక్కరు కూడా. మరి అటువంటి RAJAHMUNDRY ఉన్నతమైన బిడ్డ ఎవరైనా ఉన్నారు అంటే జగ్గంపూడోళ్ళు. ఇదైతే బల్లగుద్ది చెప్పగలను. RAJAHMUNDRY ప్రాణాలు కాపాడారు కూడా జగ్గంపూడోళ్ళే. ఎందుకంటే దానికి నిదర్శనం నా కళ్ళారా నేను చూసా. మా యాదవ్ కమ్యూనిటీలో మమ్మల్ని గుర్తించి ఈ రోజుకి ప్రాణభిక్ష పెట్టారు అంటే జగ్గంపూడోళ్ళే. మరి అలాంటి జగ్గంపూడోళ్ళు ఈరోజు ఉన్నారు, ప్రజల ఆదరణ మనసుల్లో ఉన్నాయి. కానీ ఈ వైసీపీని బురద జల్లే ప్రయత్నం చేస్తున్న తెలుగుదేశం వరకు వారు ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నాను. మీరందరూ గతంలో మీరు ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా వచ్చారు. మీకు రాజకీయంగా కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కోవడం, మీరు దూరంగా రాజకీయానికి దూరంగా ఉండడం కూడా జరిగింది. దానికి మేము ఎప్పుడు కూడా మేము మిమ్మల్ని నిందించలేదు. జగనన్న ఒక మీకు బీసీగా ఒక పెద్దపీట వేశారన్న మీకు ఆదిరెడ్డి వారికి.
ఏనాడు కూడా మీరు ఎందుకు పార్టీ నుంచి ఇబ్బందులు పడి బయటకు వెళ్ళిపోయారన్న అని చెప్పి మేము మిమ్మల్ని ఎప్పుడూ కూడా మిమ్మల్ని మేము అడగలేదు. కానీ ఈరోజు ప్రజల్లో మీ యొక్క మంచి నడవడిక ఉంటే వాళ్ళే తెలుసుకుంటారు ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడ్డ చేస్తున్నారు అనేది ప్రజలకు మొత్తం తెలుసు. వాసుబాబు అయినా కానీ ఆదిరెడ్డి వారి కుటుంబమే కానీ ఎవరైనా సరే ఒక విషయం చెప్తున్నాను, మంచి జరిగితే సపోర్ట్ చేయండి, లేదా కామ్గా ఊరుకోండి. ప్రజలు చూస్తున్నారు. మెయిన్ రోడ్డు విషయం వస్తే మరి డివైడర్లు లైటింగ్లు వేశారు అని ఎంపీ మార్గాని మీద మార్గాని భరత్ గారి మీద నిప్పులు చెరిగారు. అది ఎంతవరకు కరెక్ట్ అని నేను ఈరోజు చెప్తున్నాను. ఎందుకంటే డివైడర్ల వల్ల అక్కడ ఒక లైటింగ్ సిస్టమ్ అనేది వచ్చింది. ఆ లైటింగ్ సిస్టమ్ ఎందుకు వచ్చింది? చిరు వ్యాపారస్తులు బళ్ళు తోసుకొని లైటింగ్ రెండు వందలకి అద్దెకి తెచ్చుకొని పెట్టుకునే పరిస్థితిలో ఈరోజు మరి ఎంపీ మార్గాని భరత్ గారు ఆ లైటింగ్ సిస్టమ్ అనేది పెట్టడం జరిగింది. అది కూడా చిరు వ్యాపారస్తులకి అందంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఆయన ఆలోచించుకున్నాడు. అది నెక్స్ట్ రాజమండ్రిలోని ఫైర్ అయితే ఏంటి, మెయిన్ రోడ్ ఫైర్ అయితే ఏంటి అని ఎంపీ మార్గాన్ని మీరు భరత్ గారిని క్వశ్చన్ చేశారు. ఎంపీ ఫై ఫైర్ అయితే అంటే ఈరోజు గత కాలంలో చూసుకుంటే నూతిలో నీళ్లు తోడుకొని ఇల్లు తగలబడిపోతుంటే వాటర్ పోసేవాళ్ళం. ఇప్పుడు ఆధునికత అంతా మారింది, డెవలప్మెంట్ అయింది. ఒక ట్యూబ్ ద్వారా ఐదు నిమిషాల్లో ఎంత ఇరుకు సందుల్లోనైనా సరే దానికి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. అది మీరు ఇంకా రాజకీయాన్ని చేయాలనుకుంటే అది చాలా పొరపాటు. ఈ విషయంలో మాత్రం నేను ఖండిస్తున్నాను. అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. అభివృద్ధి ఎవరు ఏం చేశారనేది రాజమండ్రి ప్రజలు ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకొని అయితే లేరు, కళ్ళు తెరిస్తే చూస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడాను. నేను ఈ విషయంలో స్పష్టంగా చెప్పగలుగుతున్నాను. ఇంకోటి, మెయిన్ రోడ్లోని వీధి యాభై వార్డులోని కాలువలు కానీ ఒక మాకు రోడ్లు కానీ ఏదైనా సరే చేయకపోతే మాట మేము డెఫినెట్గా వైసీపీ తరపు నుంచే కానీ బీసీ స్టేట్ మహిళా అధ్యక్షురాలే కానీ రోడ్డెక్కి నేను అన్ని కార్యక్రమాలు దగ్గరుండి నా ప్రజల మధ్యకి తీసుకెళ్ళి స్వచ్ఛందంగా నేను అవి చేయించాలని చెప్తున్నాను. అలాగే ఎంపీ మార్గాని భరత్ గారు కానీ ఇంకో మీరే కానీ ఎవరైనా సరే రాజమండ్రి ప్రజలకు మీరు ఏం చేశారు ఇప్పుడు వరకు, ఇక్కడ నుంచి ఏం చేయాలనుకుంటున్నారు, ఒక ప్లాన్గా మీరంతా ఒక నిర్ణయానికి వచ్చి మా ప్రజలకి మేలు చేయండి. ఇప్పటికైనా ప్రజా ప్రతినిధులుగా మిమ్మల్ని ఎన్నుకున్నందుకు మీరు ప్రజలకు ఏం చేశారనేది నేను క్వశ్చన్ మార్కుగా మీకు పెడుతున్నాను. మీరు ఏం చేశారు, ఏమి చెయ్యలేదని కూడా జనాలు అతి తొందరలోనే మన డబ్బా మనం కొట్టుకోకూడదు, వాళ్ళే తేల్చేస్తారు, కంగారు పడకూడదు. మనం ఏంటనేది నిరూపించుకోవాలి అంటే ప్రజలకు మంచి చెయ్యండి. మెయిన్ ప్రజలకి ఏదైతే అసౌ అసౌకర్యంగా ఉంటుంది దాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తారని నేను కోరుకుంటున్నానండి.